ఏ విధంగా అనిపిస్తుంది అనేది మనము రాజేందర్ అన్నను, రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, మీరు ఇప్పుడు ఈ మొక్కజొన్న సాగు చేసారు కదా, అయితే ఇప్పుడు మీకు ఈ పంట ఏ విధంగా ఉన్నది? వేరే రకాలు ఆల్రెడీ మీరు దీని పక్కన వేరే రకం వేసి ఉన్నారు కదా, దానికి దీనికి వ్యత్యాసం ఏముంది మీ మాటల్లో చెప్తారా అని ఈ వీడియో చూపిస్తున్నాం. చెప్పండి.
నమస్తే, నా పేరు రాజేందర్, మాది ఎన్రియల్ విలేజ్. అయితే ఒక ఎకరం మక్క, ఒక ఎకరం భూమిలో రెండు రకాల మక్క వేసిన. ఒకటి కావేరి 8333, ఇంకొకటి వేరే రకం వేసిన. అయితే మనము భోజనాలు దగ్గర ఉన్నా కానీ మనకు కరెక్ట్గా గెరెలలో ఒత్తుగా అయినాయి సార్లు.
అంటే మీది భోజనాలు అంటే కల్టివేటర్ సాలా ఇవి?
Cultivator sir.
Cultivator సాలాల్లో వేసిరా ఇది? ఓకే.
బోయలు దగ్గర ఉన్నా కానీ మనం ఎత్తు నిలబడి వేసిన.
అంటే భోజనాలు దగ్గర ఉన్నాడంటే కల్టివేటర్ సార్లు దగ్గరనే ఉన్నాయి.
దగ్గర ఉన్నాయి.
ఓకే, కల్టివేటర్ సార్లు దగ్గరే ఉన్నాయి,
దగ్గర ఉన్నాయి. మక్క ఒత్తుగా అయింది.
ఒత్తుగా అయింది.
ఒత్తుగా అయినా కానీ అన్నీ సమానంగా కంకులు వచ్చినాయి.
ఓకే. అంటే ఇట్లా మంచిగా మీకేమనిపిస్తుంది? సమానంగా కంకులు, కల్టివేటర్ సార్లు దగ్గర ఉన్నాయి, మళ్ళీ మీరు వేసుకోవడం కూడా ఒత్తుగానే వేసుకోరు, అయినా కంకులు అన్నీ ఒకే రకంగా ఉన్నాయి.
ఒత్తుగానే వేసుకున్నాం. ఒకే రకంగా
చూడండి మరి, చూపియండి రైతులకు.
ప్రతి ఒక్కటి సేమ్గా వచ్చినాయి కంకులు. మళ్ళా కంకికి కూడా నిండు గింజలు కొనదాకా ఇత్తులు వచ్చినాయి.
ఓకే. ఒక్కోటి బెత్తెడితోని కూడా పడ్డాయి కదా అన్న. మీరు కూడా మీ తోటి రైతులు అందరు చూసి చెప్పండి, ఈ మొక్కజొన్న ఎట్లా అనిపిస్తుంది?
కొంచెం
దగ్గర పడ్డా ఇప్పుడు సాలుకు సాలుకు దగ్గరనే ఉన్నది ఇలా, మళ్ళీ మొక్కకి మొక్కకి మధ్య దూరం కూడా దగ్గరనే ఉన్నది.
ఇప్పుడు ఇంత దగ్గరలో ఉన్నా కానీ సమాన సైజులో కంకులు వచ్చినాయి.
ఓకే.
మళ్ళా ఇత్తు నిండా ఉన్నాయి గింజలు కంకికి.
గింజలు నిండు ఉన్నాయి.
కంకికి బొడ్డి కాలు పోకుండా.
బొడ్డే ఖాళీ పోకుండా నిండా వచ్చింది.
మళ్ళీ రోగాన్ని కూడా దానికంటే ఇది ఎక్కువ తట్టుకున్నది. కొంచెం ఒత్తుగా అయినా కానీ రోగాన్ని దానికంటే పోలిస్తే ఇది కొంచెం రోగంలో తక్కువ ఉన్నాయి, తక్కువ ఉన్నాయి.
అంటే రోగం రాలేదు దీనికి. ఓకే ఓకే.
మళ్ళీ అది నీళ్ళు రెండుకి సేమ్ ఇచ్చిన, అది ముందు ఎండిపోయింది. ఇది కొంచెం నీళ్ళు కొద్దిగా ఆగినా కానీ పచ్చగానే ఉన్నాయి.
పచ్చగానే ఉన్నది అన్నట్టు. ఓకే, పంట చూద్దాం మరి, నిలువుకున్న చెట్లను చూద్దాం.
అది ముందే ఎండిపోయింది. మనం కోసే టైం దాటినా కానీ కొంచెం ఆగింది.
ఓకే ఓకే ఓకే.
అది పడిపోయింది. అది ఆ సీడు పడిపోయింది.
అది వేరే రకం పడిపోయింది. అంటే ఈ కోత సమయంకు వచ్చింది, కానీ ఈ రకమేమో ఈ 8333 రకమేమో నిలబడి ఉన్నది, పచ్చగా ఉన్నది, ఆకుపచ్చగా.
ఇదేమో నిలబడి ఉంది, పచ్చగా ఉంది.
బలం ఉంది కాబట్టి బలం
ఆ రకమేమో పడిపోయింది.
పడిపోయింది.
ఓకే ఓకే,
ఇది కొంచెం రోగాలకు కూడా తట్టుకుంటాయి.
ఖచ్చితంగా తట్టుకుంటుంది అన్నట్టు. ఓకే ఓకే, అవి చూపించండి మరి, అది ఈ చెట్లను చూపించి మా చెప్పండి మరి ఏమనిపిస్తుంది మీకు ఈ విధంగా. ఇది అదే కదా, ఇప్పుడు ఈ చెట్టు ఏ విధంగా ఉంది అన్న?
మంచి బలంగా ఉంది. బలం ఉంది,
పచ్చగానే ఉంది కదా,
పచ్చగా ఉన్నది, మంచిగా ఉన్నది నిలబడి.
ఆరోగ్యంగానే ఉన్నది, ఇంకా ఆకుపచ్చగానే ఉన్నది, అంతేనా? మీరు చెప్పింది అదే కదా?
దీంతో వేసిందేమో కొట్టేసినాం. అది ఇప్పటికే టైం దాటిపోయి కొట్టేసినాం. ఇది
అంటే వేరే రకం అంటే అది కూడా 4 నెలల పంటనే.
హలో
అది కూడా సేమ్, అది ఇది ఒకటే రోజు వేసినాం. అది కొట్టేసినాం.
ఓకే ఓకే,
అది ఆ టైం ఎండిపోయింది.
చెప్పు చెప్పు.
అది ఇది ఇంకా పచ్చ ఉంది.
ఎండిపోయింది,
ఇది ఇంకా కొంచెం అనుకూలంగా ఉంటుంది.
ఇంట్లో నాకు పైసలే లేవు వారం రోజులు అయింది పైసలు లేవు.
కొట్టేందుకు అనుకూలంగా ఉంటుందా? ఓకే ఓకే ఓకే.
అన్న చెప్పండి మరి, మీరు కూడా చూసిరు కదా ఈ మొక్కజొన్న పంటను, మీకు ఎట్లా అనిపిస్తుంది?
పర్వాలేదు, పక్కా దాటితో పోలిస్తే ఇది కొంచెం బలంగా, ఇత్తు బలంగా ఉంది, కంకి కూడా బలంగా ఉంది. పంట దిగుబడి కూడా మంచిగానే ఉందన్నమాట.
ఓకే, చూపియండి మరి వాళ్ళకి తీసి కంకులు ఏ విధంగా ఉన్నాయి అనేది ఇరిసి అన్న అట్లా ఆ విధంగా చూపియండి.
సన్నగా ఉన్నాయి, బొడ్డేమైంది. రెండింటికి సేమ్ నీళ్ళు ఇచ్చిన, ఇదేమో కొనదాకా ఇత్తులైనాయి.
ఓకే.
ఇదే కొనదాకా బొడ్డేమైంది, మళ్ళీ ఇత్తులు సన్నగా ఉన్నాయి.
అంటే దిగుబడి దాంట్లో తగ్గుతుంది, ఎందుకంటే గింజ సన్నగా ఉన్నది, బొడ్డే పోయిందంటే దిగుబడి ఆటోమేటిక్గా తగ్గుతుంది.
తగ్గుతాయి.
ఓకే, శుభమైందా?
నీళ్ళకి తట్టుకోలేదు ఇది. శుభలమైన చూడు మక్క తట్టుకోలేదు, నీళ్ళకి తట్టుకోలేదు.
అంటే శుభం పోయడం అని అంటే ఇది వెయిట్ బరువు జోకదు అన్నట్టు, నీళ్ళకి తట్టు.
దిగుబడి తక్కువ వస్తుంది, వెయిట్ తక్కువ వస్తుంది.
ఓకే ఓకే, బెండు చూద్దామా మరి?
బెండు కూడా దొడ్డుగా ఉంది, సన్న
బెండు బాగా దొడ్డుకుంది కదా ఇది. ఇది ఆటాన మందం ఉన్నదా? మస్తు వ్యత్యాసం ఉంది. చెప్పండి, అది ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఆ బెండులో కూడా?
కావేరీ 8333 బెండు సన్నగా ఉన్నాయి. ఈ గింజ సైజు పెద్దగా ఉంది.
గింజ సైజు,
ఇది బెండు దుడ్డు ఉంది, గింజ సైజు సన్నగా ఉంది.
ఈ గింజ.
కావేరీ 8333 ఇది గింజ.
ఓకే
ఇదేమో వేరే రకం.
ఓకే,
దీనికంటే ఇది కొంచెం పెద్ద సైజు ఉంది. మళ్ళా ఇత్తు కూడా కొంచెం నిఘా నిఘా అంటే దాన్ని ఏమంటారు,
వజన్ ఉంది, వెయిట్ ఎక్కువ ఉంది,
రంగు మంచిగా ఉంది,
గట్టిగా కలర్ బాగుందని
రంగు ఉన్నది.
నిగనిగలాడుతుంది.
రంగు మనకు అమ్ముకోవడానికి కూడా కొనడానికి మంచి అనుకూలంగా రేట్ వస్తుంది. దీనికంటే ఇది కొంచెం తక్కువ ఉన్నది ఇది రేటు.
అంటే ఆటోమేటిక్గా దిగుబడి అనేది తగ్గిపోతుంది.
కలర్ తక్కువ ఉంది, సన్నగా ఉంది,
కలర్ తక్కువ ఉన్నది, గింజ సైజు తక్కువ ఉన్నది. మళ్ళా పీస్ అనేది దొడ్డు ఉంది లోపల బెండు.
వెయిట్ తక్కువ ఉంటుంది.
ఓకే,
ఇత్తులు కొంచెం సన్నగా ఉన్నాయి, ఇవేమో దొడ్డు ఉన్నాయి.
ఇప్పుడు పీస్ చేంజ్
ఇప్పుడు ఈ 5 కంకులు ఆల్రెడీ ఒలిసినవి ఉన్నాయి కదా, చూడండి.
ఇది 5 కంకుల మక్కలు ఇవి. ఇది వేరే రకం. ఇది 5 కంకులే ఇవి. అయితే దీంట్లో కంకి సైజ్ అనేది పెద్దగా ఉంది. బెండు చివరి దాకా మొత్తము ఇత్తులు నిండు ఉన్నాయి.
సన్నం ఉంది, నిండా ఇత్తులు ఉన్నాయి,
అంటే నిండా వచ్చినాయి.
నిండు ఉన్నాయి.
Okay okay okay.
Size కూడా 2 ఇంచులు పెద్దగా ఉంది దీనికంటే. ఇందులో సైజు చిన్నగా అయింది, మళ్ళీ కొన ఇత్తులు లేవు, మొత్తం అటే పోయినాయి.
బెండు దొడ్డు ఉంది.
బెండు దొడ్డు ఉంది. సాళ్ళ సైజు కూడా ఇది మంచిగా పొడవు దాకా వచ్చింది.
అంటే సాళ్ళు వరుసలు ఎక్కువ ఉన్నాయి, గింజలు ఎక్కువ వచ్చినాయి, దీంట్లోనేమో తక్కువ ఉండి దిగుబడి అనేది తగ్గుతుంది. ఓకే, మొత్తం మీద ఇప్పుడు మొక్కజొన్న ఇప్పుడు 8333 మీకు ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఈ యాసంగికి మళ్ళీ ఇప్పుడు వచ్చే వర్షాకాలంకు సాగు చేయాలనుకుంటున్నారా మరి ఈ రకాన్ని మీరు?
మంచి లాభాలు రావాలంటే ఇలాంటి మక్కలు ఉండాలి మనకు.
అంటే
మంచి అధిక దిగుబడిని ఇస్తాయి ఇవి.
ఈ రకం మంచి ఇప్పుడు రైతు వేసుకోవచ్చా ఈ మొక్కజొన్న?
ఇవేమో మామూలుగా ఉన్నాయి. వేసుకోవచ్చు. వేసుకోవచ్చు.
మరి మీరు సాగు చేస్తారా ఇప్పుడు వర్షాకాలము నెక్స్ట్ యాసంగి?
వేసుకోవచ్చు.
చేస్తాను చేస్తాను.
ఇప్పుడు మీరు తోటి రైతులుగా అన్న మీరు చెప్పండి, ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఈ మొక్కజొన్న?
చూస్తున్నా కదా ఇప్పుడు 5 కంకులకు అన్ని ఇత్తులు వచ్చినాయి. 5 కంకులకు ఇంత తక్కువ వచ్చినాయి అంటే వీటికన్నా అది బెటరే కదా.
ఆటోమేటిక్గా ఎకరానికి దిగుబడి అనేది తగ్గిపోతుంది.
8333 8333 బెటరు. అది దిగుబడి వచ్చి మంచిగా ఉంది, కలర్ మంచిగా ఉంది, పీసు సన్నగా ఉంది, చివరి దాకా కూడా గింజ సైజు బరాబర్ ఉంది.
బెటరా? కొత్త అయినా కూడా ఒక బరాబర్. ఓకే,
బెటర్. దాన్ని ఎవరైనా ప్రతి రైతు వాడుకోవచ్చు, వాడుకోవచ్చు.
వాడుకోవచ్చా?
ఒత్తుగైనా కానీ మంచిగా,
కొత్తగా అయినా కూడా మంచిగానే ఉన్నది.
కొంచెం ఒత్తుగా అయినా కూడా కంకి సేమ్ ఇచ్చింది.
ఒత్తుగైనా తట్టుకోగలుగుతుంది.
ఓకే ఓకే, thank you అన్న, ధన్యవాదాలు.
అయిపోయింది.